Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏంటా షాప్స్ చూపిస్తున్నా అనుకున్నారా? మా అమ్మతో మా చెల్లితో షాపింగ్ అనమాట. సో మేమైతే కొన్ని శారీస్ తీసుకున్నాము అవుట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. డ్రెస్సెస్ కుట్టించుకుందామని చెప్పేసి లైనింగ్ కోసం అయితే వచ్చాము. తణుకులో ఉన్న సప్తగిరి, మీనాక్షి, గంగా చాలా మ్యాచింగ్ సెంటర్స్ ఉంటాయి. తనే మా అమ్మ అనమాట. సో మాకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న షాప్స్కి అయితే వెళ్తాం కదా. ఎక్కువ హై బడ్జెట్ కూడా పెట్టలేము అండ్ ఎక్కువ మరీ లో బడ్జెట్ కూడా పెట్టలేము. మీడియం బడ్జెట్ అయితే పెట్టగలము ఎవరైనా అంతే. సో సంక్రాంతి వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి డ్రెస్సెస్ అయితే తీసుకుని కుట్టించుకుందాం అనుకుంటున్నాము. శారీస్ తీసుకుని ఫైనల్గా అయితే మేమైతే మ్యాచింగ్ సెంటర్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మీనాక్షికి వెళ్ళాము. అక్కడైతే మాకు దొరికినాయి కొన్ని అనమాట. సో అన్నీ తీసుకున్నాము. తర్వాత మా చెల్లి వచ్చేసి హాఫ్ శారీ తీసుకుందనమాట. సో హాఫ్ శారీ కోసం అని చెప్పేసి దుప్పటా ఉంటుంది కదా, సో అదైతే పరికిని జాకెట్ అయితే కుట్టించుకున్నాము. అండ్ దానిపైన దుప్పటా కోసం అని చెప్పేసి షాప్స్ తిరుగుతున్నాం అనమాట. మాకు కావాల్సినవి అయితే దొరికేసినాయి, మిగతా అయితే చూస్తున్నాం అనమాట. సప్తగిరికి వెళ్ళాము, బట్ అక్కడైతే కాటన్ ఉంది అండ్ సిల్క్ది ఉందన్నమాట. అదే నెట్ది ఉంది, నార్మల్గా సిల్క్ అయితే లేదనమాట. సో అక్కడి నుంచి కూడా వచ్చేసి దాని ఆపోజిట్ షాప్ కూడా వెళ్ళామన్నమాట. చాలా షాప్స్ తిరిగాము, చాలా అంటే చాలా అనుకోండి. తర్వాత మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ది చిన్న షాప్ ఉంటే బొటిక్, దాని ఎదురుగా ఒక షాప్ ఉంటుందన్నమాట, గాయత్రి మ్యాచింగ్ సెంటర్స్ అని. అక్కడికి వెళ్ళామన్నమాట. మా చెల్లికి లాంగ్ డ్రెస్ మీదకి చిన్న టాప్ కావాలంటే తీసుకుంటుంది. నేను బయట కూర్చున్నాను. దాని పక్కనే one one gram gold shop అనమాట. మేము వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కున్నాము. దాని వీడియో కావాలంటే కామెంట్ చేసేయండి, డెఫినెట్గా పెడతాను. తర్వాత సేమ్ కలర్ ఫ్రాక్ మా చెల్లి తీసుకుంది, బట్ పింక్ అనమాట. బట్ మా చెల్లి డిఫరెంట్గా కుట్టించుకుంది, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అనమాట. బయట లైటింగ్ పెట్టారు, మేబీ పండగ అనుకుంటా కదా. సో గంగా మ్యాచింగ్ సెంటర్స్ కూడా వెళ్ళాము. అక్కడైతే అన్నీ దొరుకుతాయి, మన బడ్జెట్ కన్నా హై ఉంటాయి. బట్ మేము అనుకున్నదైతే దొరకలేదనమాట. ఈ ఆంటీ అయితే తెగ చూస్తున్నారు హాఫ్ శారీ కోసం అనుకుంటా. సో మాకు దొ మాకైతే ఎక్కడ సిల్క్ దుప్పట అయితే దొరకలేదనమాట. ఈ క్వాలిటీలో దొరికింది కాబట్టి ఈ క్వాలిటీ వద్దంటుంది. చూడ్డానికి సంథింగ్ డిఫరెంట్గా ఉంది, అంత బాగోదు కదా సో అని చెప్పేసి తీసుకోలేదు. లేకపోతే ఆ దుప్పట తీసుకుందాం అనుకున్నాము మేమైతే. చాలామంది ఉన్నామన్నమాట, చాలామంది జనం ఉన్నారు. సేమ్ శారీ మా అమ్మ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ అంట బ తగ్గేసిన తర్వాత. తర్వాత మీనాక్షికి వెళ్ళి లగ్గిన్స్ కావాలంటే లగ్గిన్స్ తీసుకుని చున్నీస్ ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకున్నాం అనమాట. ఫైనల్గా అయితే మా షాపింగ్ చాలా టైం పట్టేసింది, త్రీ అవర్స్. అంత షాపింగ్ అంటే పెద్ద ఈజీ ఏం కాదు, చాలా కష్టం అన్నమాట. ఒకటి ఒక దుక్కున దొరుకుతుంది, ఇంకొకటి ఒక దుక్కున దొరుకుతుంది. సేమ్ అదే పడ్డాం మేమైతే. శారీస్ తీసుకున్నాం కదా, మన బడ్జెట్లోనే కుట్టించుకోవచ్చు. ఎందుకంటే మన చేతిలో వర్క్ ఉన్నప్పుడు మనం శారీస్ తీసుకుని లైనింగ్స్ తీసుకుని కుట్టించుకుంటే సరిపోతుంది కదా. సో ఈ అంకుల్ దగ్గర ఎక్కువ మేమైతే లైనింగ్ తీసుకుంటాం అనమాట. బాగుంటుంది క్వాలిటీ. అండ్ మీటర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్, నార్మల్ షాప్స్లో అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ జాకెట్ ముక్కలు ఉంటాయి కదా నార్మల్ ఇవి, అవి అయితే థర్టీ రూపీస్ అంట.
సో మేము లాస్ట్ టైం కూడా ఈ అంకుల్ దగ్గర తీసుకున్నాము, బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చారని చెప్పేసి ఇచ్చారనమాట. పండగ సీజన్ కదా, సో లైటింగ్ అయితే పెట్టేశారనమాట. సప్తగిరి కాడ నుంచి లాస్ట్ ఇంకో సప్తగిరి ఉంటుంది, అది వాళ్ళ తమ్ముడు షాప్ అనుకుంటే అక్కడ దాకా పెట్టేశారు. మొత్తం లైటింగ్ మొత్తం అనమాట. ఆ సందంతా లైటింగే, చాలా కలర్ఫుల్గా అనిపించింది. మేమైతే ఈవినింగ్ ఈవినింగ్ అది మధ్యాహ్నం రెండింటికి వెళ్తే ఈవినింగ్ ఈవినింగ్ కూడా కాదు, సాయంత్రం సెవెన్కి వచ్చాము ఇంటికి. అంతసేపు పట్టింది మాకు షాపింగ్ చేయడానికి. సో మేమైతే దారప్రీలు అండ్ అంచులు కావాలంటే అంచులు కూడా తీసుకున్నాం అనమాట. దారప్రీలు ఒక్క రూపాయి కూడా తగ్గించిన అన్నారు, సెవెన్ రూపీస్ అంట. సెవెన్ రూపీస్ ఇచ్చేవాళ్ళు అన్నారు. సో ఏం చేస్తాం, సెవెన్ రూపీస్ దారప్రీలు సెవెన్ రూపీస్ ఇచ్చేసామన్నమాట. మ్యాచింగ్ దారప్రీలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడైతే కట్ వర్క్ శారీస్ ఉన్నాయన్నమాట, బాగున్నాయి. బట్ మేము ఆల్రెడీ తీసుకున్నామని చెప్పేసి తీ చూడలేదు కూడా బయటకి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ గైస్.